విక్టరీ వెంకటేష్ ఈ పేరుకు ఫ్యామిలీ ఆడియన్స్లో ఉన్న క్రేజ్ అంతా ఇంత అయితే కాదు. ఈ మధ్యకాలంలో వెంకీ నుంచి చెప్పుకోదగ్గ సినిమాలు అయితే రావడం లేదు. కానీ ఒకప్పుడు ఆయన సినిమా వచ్చిందంటే చాలు ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్లకు పరుగులు పెట్టేవారు.
అలా ఉండేవి అప్పటి
వెంకటేష్ గారి సినిమాలు. ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇక విషయానికి వస్తే గ్యాప్ తర్వాత వెంకటేష్ సైంధవ్ సినిమా ప్రేక్షకులతో అలరించడానికైతే ముందుకొచ్చాడు ఈరోజు.
చాలా
పైగా వెంకీ మామకి ఇది ప్రతిష్టాత్మక 75వ సినిమా కావడం అయితే విశేషం. అది కూడా హిట్ సిరీస్ దర్శకుడు శైలేష్ కొలను తెరకెక్కించిన ఈ సినిమా కావడంతో ఈ మూవీపై జనాల్లో మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే నెలకొన్నాయి.
దానికి తగ్గట్లే టీజర్, ట్రైలర్ సైతం ఆహా ఓహో అనే రేంజ్లో ఉండడంతో సంక్రాంతికి సరైన బొమ్మ దిగుతుందని అందరూ ఫిక్స్ అయిపోయారు. అది కాకుండా వెంకీ మామ సంక్రాంతి పండగ బాగా కలిసొచ్చిన సీజన్. ప్రేమ, చంటి, ధర్మచక్రం, కలిసుందాంరా ఇవన్నీ సంక్రాంతికి రిలీజ్ అయి బంపర్ హిట్లు కొట్టిన సినిమాలే.
దాంతో ఆటోమేటిక్గా సైంధవ్పై జనాల్లో ఎంతో ఆసక్తి అయితే ఏర్పడింది. దానికి తోడు వెంకీ మామ సీరియస్ సబ్జెక్ట్ చేయడం, అందులోనూ డాక్టర్ సెంటిమెంట్ అవడంతో ఈ సినిమాకు మరింత ప్లస్ అయితే అయ్యింది. ఇక ఈ సినిమా నేడు థియేటర్లో భారీ ఎత్తున అయితే రిలీజ్ అయింది. ఇక కథ విషయానికి వస్తే దక్షిణ భారతదేశంలోని చంద్రప్రస్థ అనే సిటీలో కార్టెల్ను రన్ చేస్తూ ఉంటుంది ఓ బ్యాచ్.
పెద్ద
కార్టెల్ అంటే ఏం లేదు, అమాయకులైన కుర్రాల్ని వైలెంట్ గేమ్స్కి, పబ్జీకి బానిసలైన యూత్కి శిక్షణ ఇచ్చి గన్స్ ఎలా వాడాలో నేర్పించి ఉగ్రవాదుల్ని సప్లై చేయడమే వీరి లక్ష్యం. ఇక దీనికి మిత్ర ముఖేష్ రిషి లీడర్. ఇక వీరు అనుకున్నట్లుగానే 3000 మంది కుర్రోల్ని ట్రైన్ చేసి గన్స్ ఉగ్రవాదులకి చేర్చే బాధ్యతను కార్టెల్ మెంబర్కి వికాస్ నవాజుద్దీన్ సిద్దికీకి అప్పగిస్తాడు మిత్ర.
తో
వీళ్ళ చేతికి రావాల్సిన ఆయుధాలను కస్టమ్ అధికారులు సీజ్ చేస్తారు. మరోవైపు పోర్టులో క్రేన్ ఆపరేటర్గా పనిచేస్తూ తన కూతురే బేబీ సారా సర్వస్వం అనుకుంటూ బతుకుతుంటాడు సైంధవ్ వెంకటేష్. పాపను జాగ్రత్తగా చూసుకుంటూ సైంధవ్ని ప్రేమిస్తుంటుంది మను శ్రద్ధ శ్రీనాథ్. అంతా సాఫీగా సాగిపోతుంది అనుకుంటున్న సమయంలో కూతురికి పెద్ద ఆరోగ్య సమస్య అయితే ఉందని సైంధవ్కి తెలుస్తుంది.
తన
దీని నుంచి పాపని కాపాడాలంటే ఒక ఇంజెక్షన్ ఇవ్వాలి. దాని విలువ 17 కోట్లని తెలిసి తల్లడిల్లిపోతాడు సైంధవ్. ఈ ఆరోగ్య సమస్యతో బాధపడే పిల్లలు ఆ సిటీలో 300కు పైగా ఉన్నారని, అందరి పరిస్థితి చాలా దారుణంగా ఉందంటూ చెబుతుంది డాక్టర్ రుహానీ శర్మ.
అని
ఇలాంటి టైంలో సైంధవ్ కార్డెల్ గ్యాంగ్కి మధ్య గొడవ జరుగుతుంది. సైంధవ్ని చూసి సైకో అంటూ వాళ్ళంతా గజగజ వణికిపోతారు. అసలు ఈ సైకో ఎవరు, సైంధవ్ గతం ఏంటి, మరి తన పాపతో పాటు మిగిలిన చిన్నారుల ప్రాణాలు సైంధవ్ ఎలా కాపాడాడు అన్నది ఈ మూవీ కథ. డైరెక్టర్ శైలేష్కు ఉన్న ప్రత్యేకత ఏంటంటే స్టోరీ లైన్ ట్రైలర్లోనే మొత్తం చెప్పేస్తాడు. అంతా చెప్పేస్తే ఇంకా ఇంట్రెస్ట్ ఏముంది అనుకునే వారిని తన స్క్రీన్ ప్లే, స్టోరీ నెరేషన్తో ఆకట్టుకుంటాడు. అదే ఫార్ములాను హిట్, హిట్ 2కి వాడి సూపర్ హిట్లు అందుకున్నాడు. సరిగ్గా సైంధవ్ కూడా అదే ఫార్ములాను అయితే ట్రై చేశాడనే చెప్పాలి. స్టోరీ అంతా మనకు తెలిసినా దాన్ని చూపించే విధానంలో కాస్త ఇంప్రెస్ చేశాడు.
వెంకటేష్ ఇప్పటి వరకు చాలా సినిమాలు అయితే చేశారు. కానీ సైంధవ్ సినిమాలో మాత్రం వెంకటేష్ మామతో కొత్త ప్రయోగమే చేశాడనే చెప్పాలి. సినిమా మొత్తం హై యాక్షన్ సీన్స్ చేసుకుంటూనే వెంకీ మార్క్ ఎమోషనల్ సెంటిమెంట్ను బయటికి తీశాడు. సినిమా మొత్తం చాలా స్టైలిష్గా అయితే ఉంది.
సినిమా మొదటి అరగంట నెమ్మదిగా సాగుతుంది. కానీ ఆ తర్వాత మాత్రం వెంకీ మామతో పాటు స్టోరీ కూడా ఊపందుకుంటుంది. ముఖ్యంగా సైకో is back అంటూ విలన్లు గజగజలాడే సీన్లో ఇంటెన్సిటీ అదిరిపోయిందనే చెప్పాలి.
ప్రీ
ఇంటర్వెల్ సీన్లో విలన్లకి వెంకీ వార్నింగ్ ఇచ్చే సన్నివేశాలు ఈ సినిమాకి హైలైట్గా ఉంటాయి. సెకండ్ హాఫ్ ఈ సినిమా నిలబెట్టిందనే చెప్పాలి. ఒకవైపు యాక్షన్ సీన్లతో హోరెత్తించి ఎమోషన్తో కూడా హార్ట్ టచ్ చేశాడు వెంకీ. ఇక క్లైమాక్స్లో సీక్వెల్ కూడా హింట్ అయితే ఇచ్చారు డైరెక్టర్ శైలేష్. మొత్తానికి సైంధవ్ అయితే వెంకీ ఫ్యాన్స్కి బాగా అయితే నచ్చుతుంది. కామన్ ఆడియన్స్ని ఆకట్టుకుంటుంది. వైలెన్స్, బ్లడ్ సీన్ల డోసు కాస్త ఎక్కువగా ఉన్న ఈ మధ్య ప్రతి సినిమాలోనూ అవి కామన్ అయిపోయాయి. సో ఓవరాల్గా సంక్రాంతికి వెంకీ మామ కూడా గట్టిగానే పోటీస్తాడమ్మా.
చూశారు
చూశారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.